ఏం చేస్తున్నావు అక్క? అంతే ఏంటిది?
ఆయిల్ ఎందుకు ఎక్కడి నుంచో లీక్ అవుతుంది. ఇదంతా నిండిపోయింది ఇది.
మన మిషన్ అది కర్రెగా ఉంది, నీదేమో తెల్లగా ఉంది.
నువ్వు దీంట్లో పెట్టుకోలే ఇది.
ఏంటిది?
బక్రం పీస్ పెట్టుకోవాలని చెప్పినా ఇంతకు ముందు.
ఏడా?
ఈ మిషన్ ఉంటుంది కదా.
ఆహా, ఇప్పుడు నువ్వు గీడ పెట్టుకోమంటివి.
దీంట్లోనే.
మరి గిందెందుకు కారుతుంది మరి?
ఇది ఇక్కడ సైడ్కి జరిగిపోయింది. ఇక్కడ ఇది ఉందా? ఇవి ఉన్నాయా? ఈ వత్తి ఇంతకు ముందు ఇటు బయటకు వచ్చింది. బయటకు వచ్చి దాంట్లో నుంచి లీక్ అయ్యి ఇంట్లో పడ్డది. చూసుకోలే నువ్వు అసలు. చూసుకోవాలి అప్పుడప్పుడు. ఇంట్లో అసలు పడదు, కానీ అది లీక్ అయింది. ఇక ఆయిల్ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి గింత నల్లగా అయ్యేదాకా ఉంచుకోవద్దు మిషన్ మీ అంతా. ఇది క్లీన్ చేయాలి. ఈ లో వస్తుందా? ఈ లో కాడికి వచ్చినాక ఈ ఆయిల్ మొత్తం తీసేయి. తీసేసి ఓ బాటిల్లో సేమ్ ఇప్పుడు నేను ఎట్లయితే పడుతున్నానో ఇట్లే ఇది చేసి దీన్ని ఒక మనకు ఉంటాయి కదా జాలీలు, ఆ జాలీతో వడబోసి, అచ్చా అలా పడ్డదా, అలా వడబోసి దాన్ని తెల్లగా అంటే కొంచెం ఎండకు పెట్టాలి.
అటే వచ్చు.
ఎండకు పెడితే మంచి ఆయిల్ బయటకు వస్తుంది, పైకి వస్తుంది. పైనకు వచ్చినాక ఆ మంచిగా ఉన్న ఆయిల్ని దీంట్లో పోయాలి. కొంచెం కసర లాంటిది ఉంటే బయట పడేసేయాలి. అర్థమైందా? ఇది బాగా బ్లాక్ అయిపోయింది. ఇక్కడ లో ఉందా? హై లో. ఈ లో కాడికి వచ్చినాక ఇది మొత్తం తీసే ఆయిల్ ఇదంతా నీట్గా క్లీన్ చేసేయాలి. చూడిగా ఇక్కడ పైన హై, ఇది లో. వీడికి రాగానే ఇది మొత్తం తీసేయి. ఈ కసరు ఏదైతుందో అంత తీసేయాలి. ఇక్కడ జాలి ఉంటుంది కాబట్టి ఈ జాలీలకైనా వస్తలేదు నీకు ఈ కసర అనేది. ఈ జాలి లేకపోతే మిషన్ అంతా స్ట్రక్ అయిపోయి నీకు మిషన్ నడవకుండా అవుతుంది.
అవును.
చూసినా ఇలా మొత్తం ఆయిల్ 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 ఎంత నీట్గా ఉంది అనిపిస్తుందా? ఇట్లా ఏ కొంచెం కసరు వచ్చినా కానీ ఇవంతా స్ట్రక్ అయిపోయి ఆగిపోతుంది మిషన్. అర్థమైందా? చూసుకోవాలి అప్పుడప్పుడు. ఇక్కడ ఈ వత్తులు బయటకు వచ్చినాయా ఎట్లున్నదని చూసుకోవాలి. ఇదేమో దీనిలోనే పడుతుంది, ఆనుతుంది. ఇది మాత్రం బయటకు రాకుండా చూసుకోవాలి. ఏదో చిన్న జస్ట్ మిస్టేక్ అనిపిస్తుంది కానీ అది చూసినా ఎంత ఆయిల్ వేస్ట్ అయింది. కింద కూడా గారింది చూసినావా? కింద ఎంత గారింది అర్థమైందా?
అబ్బో బాగానే పడ్డది కదా.
ఇంకోసారి అట్లా చేసుకోకుండా చూసుకో. అర్థమైందా? ఇది బయట పడేసి ఇక.